అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. వాసవి పక్కన సిటీ మార్కెట్ మనకు వచ్చేసి ఆపోజిట్ మారుతి కార్ షోరూమ్ వస్తుందండి.
ఓకే, తెలుగులో నేమ్ బోర్డు,
మన వైపు తెలుగులో నేమ్ బోర్డు ఒకటి, ఇంగ్లీష్లో నేమ్ బోర్డు ఒకటి ఉంటుందండి. మన వైపు వచ్చేసి తెలుగులో ఉంటుంది మేడం.
తెలుగులో సిటీ మార్కెట్ అని పెద్ద పెద్ద లెటర్స్ తో ఆ నేమ్ బోర్డు ఉంటుందండి.
పెద్ద పెద్ద అవునండి.
డ్రై ఫ్రూట్ షాప్ కూడా ఉంటుందండి. మీరు అలా స్ట్రైట్ గా వచ్చారంటే రామకృష్ణ సారీ షాప్ కనపడుతుంది.
స్ట్రైట్గా వచ్చేస్తే రామకృష్ణ శారీస్. 9 షాపులు దాటితే 10వ షాప్ అండి. అంటే షాపు నెంబరు 10 కాదండి, 120 రామకృష్ణ శారీస్ అండి.
పది కాదు. ఓకే, ఏంటి మేడం ఈరోజు first collection?
ఓకేనా? Falls madam, Full restock అయింది.
Falls. ఓకే
ఇది వచ్చేసి మనం ఎప్పుడు 16 రూపాయలు అమ్ముతామండి. ఇది బయట 20 రూపాయలు అమ్ముతారు, మన దగ్గర వచ్చేసి 16 రూపాయలు.
ఓకే, 16 రూపాయలు.
ఇలా బండిల్కి వచ్చేసి 10 ఉంటాయండి.
ఓకే, సో రీసేల్ వాళ్ళు లేకపోతే tailors.
అంటే ఇలా కలర్స్ కాదు మేడం, ఒక్కొక్క కలర్ వస్తుంది, all colours వస్తాయి, బండిల్స్ ఉంటాయి.
Okay, all colours bundle ఉంటాయండి, అలా తీసేసుకోవచ్చు అనమాట. బయట మీరు మార్కెట్లో తీసుకోవాలనుకుంటే 20 రూపీస్ ఉందండి ఈచ్ వన్.
అవునండి, 16 రూపాయలు.
ఇక్కడైతే 16 రూపాయలు మాత్రమే ఉంటుంది.
ఇవి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ పీసులు అండి. ఇవి కూడా అన్ని ఐటమ్ అంతా రీస్టాక్ అయిందండి.
Plain blouses. Okay, 75 rupees metre వస్తుందండి.
ఇది వచ్చేసి 75, 75. అవును, 1 మీటర్ వస్తుంది, 50 ముక్కలు ఉంటాయండి.
ఓకే ఓకే, మనకి 50 పీసెస్ ఉంటాయండి.
అవును,
లేదు పెట్టుబడి పర్పస్కి అని కాదు, ఒక 25 కావాలన్నా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుందండి.
ఈ బండిల్లో సగం అయితే ఇస్తానండి.
సో మిస్ చేసుకోవద్దు. సో అలాంటి రిమార్క్ ఉండదు.
అంటే కలర్ బాటం కానీ షింక్ అవటం కానీ అలాంటివన్నీ ఏమి ఉండవు మేడం.
ఓకే
రెగ్యులర్గా మన దగ్గర తీసుకునే వాళ్ళే ఉన్నారు. ఇది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది మనకి కాటన్ ఐటమ్ కూడా.
ఓకే, డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకుంటున్నాం కాబట్టి కాస్ట్ అయితే మాత్రం తక్కువ కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి Kalamkari blouse pieces with different different గా ఉన్నటువంటి డిజైన్స్ అయితే వస్తాయి.
కలంకారీ అండి, 25 కలర్స్ వస్తాయి, 25 డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ఇది వచ్చేసి 85 రూపాయలు మేడం.
85 rupees.
అవును, బండిల్ bundle ఇలానే తీసేసుకోవాలి.
Okay, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. 85 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
85 పడుతుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకు శారీ పెట్టికోట్స్ అండి. మీ అందరికీ కూడా తెలుసు కదా, ఎప్పుడు మనం వీడియో చేసినా కూడా ఇంక్లూడ్ మనం ఇది చేస్తూనే ఉంటాము.
అవును మేడం.
ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, తీసుకున్న కస్టమర్స్ అనేది రిపీటెడ్ గా తీసుకుంటూనే ఉన్నారండి. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు. సైజ్ కూడా మీకు జంబో సైజ్ వస్తుంది.
ఇది వచ్చేసి మనం ఇప్పుడు దాకా జంబో సైజ్ పెట్టాం మేడం.
ఇది XL free size.
Free size madam, free size,
Okay, all colours available ఉంటాయండి.
all colours ఉన్నాయి మేడం.
ఓకే, ఆహా,
ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ అండి. పాప్లిన్ క్లాత్ వస్తుంది, 115 రూపాయలు.
115 రూపాయలు ఉంటుందండి.
ఆల్ కలర్స్ వస్తాయి. వైట్లో అయితే అస్సలు లేవండి. మ్యాక్సిమం ఈ 5 రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు, 6 ఉన్నాయి.
ఓకే
ఇవన్నీ మెరూన్, రెడ్, బ్లాక్, ఇట్లా ఆల్ కలర్స్ ఉన్నాయి madam.
Okay, all colours.
jumbo size కూడా ఉన్నాయి మేడం.
ఇది ప్రైస్ ఎలా మేడం?
115 అండి.
ఓకే, 115 రూపాయలు ఉంటుంది.
ఎప్పుడు కాస్ట్
155 ఏమో జంబో సైజ్ వస్తుంది అనమాట.
జంబో సైజ్ వస్తుంది.
సో రెండు అవైలబుల్ గా ఉన్నాయి. కావాల్సిన వారు త్వరగా కాంటాక్ట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఏంటి మేడం ఇది?
ఈరోజు సిల్క్ ఐటమ్ మేడం.
ఓకే
అంటే సమ్మర్లో మీరు ఏంటి ఆ సిల్క్ పెడుతున్నారని కస్టమర్ అనుకుంటారేమో. ఇది మన కస్టమర్కి తక్కువ బడ్జెట్లో ఇవ్వాలని చెప్పేసి అని ఒక మిక్స్ బేలు రిక్వెస్ట్ మీద తెప్పించాం మేడం.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుందండి.
ఆహాహా, ఇంకా పెట్టుబడికి తీసుకోవచ్చండి చక్కగా.
ఇదిగోండి పళ్ళు, ఇవాళ ఇలా కుచ్చులు కూడా వస్తాయండి.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, టాజిల్స్ వస్తాయి.
ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
అంటే అన్నీ ఇదే డిజైన్స్ రావు, ఇదే మోడల్స్ రావు, ఇదే క్లాత్ రాదు.
ఓకే, మారుతూ ఉంటాయి.
ఒక్కొక్క పీస్ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కలాగా వస్తుందండి.
ఓకే, ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుంది, ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
అవునండి.
ఓకే,
ఇప్పుడు ఇది ఉందండి.
చూద్దాము వన్ బై వన్.
ఇదిగోండి
ఓకే, సో పట్టు క్లాత్ వస్తుంది మనకు, పోచంపల్లి స్టైల్ వస్తుంది అండ్ డోలా సారీస్ టైప్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వస్తుందండి. ఓకే, ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి 195 రూపాయలు మేడం.
195 రూపాయలు.
195.
ఓకే, ఒక శారీ పెట్టి కూడా తీసుకున్న ప్రైస్ అండి మీకు. అంత తక్కువ కాస్ట్ లో హ్యాపీగా మీరు ఇలా శారీస్ ని తీసుకోవచ్చు అనమాట. అందుకే నేను అన్నాను పెట్టుబడి పర్పస్ అని. అండ్ అలాగే వర్కింగ్ ఉమెన్స్ కి కూడా ఏంటంటే డైలీ ఒక శారీ కట్టుకొని పోవాలి, అందులోనూ ఒక ట్రెండీగా ఉండాలి కలెక్షన్ అనుకునే వారికి ఇలాంటి కలెక్షన్ అయితే చాలా చాలా సూటబుల్ అండి. సో ప్రైస్ కూడా జస్ట్ ఓన్లీ 195 రూపీస్ మాత్రమే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, నైస్
ఇప్పుడు ఈ శారీ ఉందండి. ఇది దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఏదో ఇస్తాడు. రన్నింగ్ బ్లౌజ్ కాదండి, Running blouse కాదండి, బ్లౌజ్ రానట్టుంది.
checks pattern.
దీనికి డిజైనర్ బ్లౌజ్ కనుక ఏదన్నా ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి.
Okay, designer blouse ని ప్యారప్ చేసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మరొక సూపర్ కలర్ కాంబినేషన్ లో sari and white and red colour combination అండి. అండ్ మనం గ్రీన్ చూసాం కదా, అందులో ఇది రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఇది వచ్చేసి బ్రౌన్ మేడం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి brown colour combination. So price అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇది లిమిటెడ్ స్టాక్ మేడం, ఇంతవరకే ఉంది
ఓకే, లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక beautiful design. And next super collection అండి, చాలా బాగుంది ఈ సారీ కూడా. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు అండ్ మనకు బార్డర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బార్డర్ వస్తుంది. సో పళ్ళులో ఏ కలర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుందండి మనకు, విత్ జకాట్ బ్లౌజ్ అనమాట.
మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్. ఓకే, పళ్ళు ఇది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఏదన్నా కానీ, సారీ మేడం, ఇదే పళ్ళు ఇదే బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే ఓకే,
ఇవి కూడా అంతేనండి. వీటిల్లో వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. అన్ని శారీస్ ఒకదానికి ఒకటి సంబంధం లేదండి. మ్యాక్సిమం 600 తక్కువ లేదు ఇందులో ఉన్న శారీ.
శారీ.
మనం ఇచ్చే కాస్ట్ మాత్రం చాలా తక్కువ ప్రైస్,
ఓకే, ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
295 రూపాయలండి.
295 రూపాయలు. ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
లిమిటెడ్ స్టాకు.
అసలు ఈ సీజన్ లో మీకు ఇలా తక్కువ కాస్ట్ లో ఒక క్లియరెన్స్ సేల్ లాగా ఇవ్వడం అనేది ఎక్కడ పాసిబుల్ కాదు.
ఇదిగోండి 295. అసలు చూడండి,
ఓకే, ఇలా మనకు పాలీ మెటీరియల్ అండి, చాలా బాగా వచ్చింది శారీ ఫ్యాబ్రిక్ అయితే.
And next beautiful colour combination, open చేసిన శారీలోనే మరొక కలర్ అనమాట అది. అండ్ మరొక super colour combination.
Dola silk.
Okay, and next beautiful sari, nice.
ఇది చూడండి, 650 రూపాయలు మన షాప్లో మనం అమ్మాం.
ఓకే, ఇప్పుడు ఈ రోజునైతే మాత్రం మంచి హోల్సేల్ ప్రైస్ అండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు with lace zari border and
ఇదిగోండి RRR saris అండి.
RRR. Okay
blouse ఉంటుంది విత్ బ్లౌజ్, ప్రతి దానికి కూడా విత్ బ్లౌజ్ అండి.
ఓకే, ప్రతి శారీకి కూడా విత్ బ్లౌజే వస్తుంది. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, పింక్, నైస్.
ఇది చూడు,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్
ఇదిగో ఇది ఉందో చూడండి, red and black, sorry black and white.
black and white, black and white combination అండి, నైస్.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా మెత్తగా ఉంది మేడం.
ఓకే ఓకే,
ఇది చూడండి ఫ్యాన్సీ శారీ,
సీక్వెన్స్ అండి, సీక్వెన్స్ వర్క్ తో వచ్చినటువంటి beautiful sari, లైట్ వెయిట్ శారీస్ విత్ పట్టు శారీస్.
complete light weight అండి ఇది.
ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, సేమ్ కాస్ట్ ఉంటుంది.
ఇది linen cotton madam.
Linen cotton. Okay, and ఇది వచ్చేసరికి మిర్రర్ వర్క్ వస్తుంది విత్ ఎంబ్రాయిడరీ వర్క్ తో, నైస్. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక beautiful colour combination. Next super sari, digital print and sequence lines type లో వస్తుంది అనమాట.
ఇదిగోండి చూడండి, ఇది బార్డర్ అండి.
ఓకే, ఇది మనకు మునియా బోర్డర్ టైప్ లో మిడిల్ పార్ట్ అంతా కూడా సేమ్ డిజైన్ వస్తుంది. అండ్ మరొక పట్టు శారీ అండి.
ఇది క్రేప్ అండి,
ఓకే, నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది మనకు వచ్చేసరికి శారీ ఫ్యాబ్రిక్ క్రేప్ లో వస్తుంది.
క్రేప్ వస్తుంది మేడం.
ఓకే
ఇది చూడండి అసలు light, complete light weight,
okay, bandhani design తో చాలా బాగా వచ్చింది ఈ శారీ.
డోలా సిల్క్ మేడం.
డోలా పట్టు అండి. ఓకే, అందులోనే మరొక కలర్ కాంబినేషన్ మ్యాంగో ప్యాటర్న్ తో.
ఒకదానికి ఒకటి సంబంధం లేదండి.
Next colour
దీంట్లో మనం ఇందాక ఇంకో వేరే కలర్ చూపించాం మేడం, చూడండి.
ఇలా మిర్రర్ వర్క్ వచ్చినటువంటి శారీ ఆల్రెడీ చూసామండి. ఇది blue and maroon colour combination.
ఇదైతే అసలు చాలా బాగుంది మేడం, క్వాలిటీ మాత్రం చాలా మెత్తగా ఉంది.
And next అండి బటర్ఫ్లై డిజైన్, మంచి ఫాలీ మెటీరియల్ అండి. లాస్ట్ టైము మనము ఇంతకు ముందు ఈ సెట్స్ లో చేసాం, ఇప్పుడు కాదు, ఒక 1 year అట్లా అవుతున్నట్లుంది.
అవునండి,
సో అప్పుడు కాస్ట్ కి ఇప్పుడు కాస్ట్ కి చాలా తేడా ఏంటి అంటే మీకు ఇలా తక్కువ కాస్ట్ లో డైరెక్ట్ ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది కాబట్టి కాస్ట్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుందండి. అండ్ మరొక జరీ ప్యాటర్న్ తో వచ్చిందనమాట ఈ శారీ వచ్చేసరికి.
సాటిన్ బార్డర్ వస్తుంది చూడండి, అసలు సాటిన్ క్లాత్ లా.
ఓకే, ఇది సాటిన్ బోర్డర్ తో అండ్ లైన్స్ తో చాలా బాగా వచ్చింది ఈ శారీ కూడా చూడొచ్చు. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ పోచంపల్లి డిజైన్ వస్తుంది.
ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ వస్తుంది మేడం, ఇలా కుచ్చులు వస్తాయి. ఇది బ్లౌజ్, ఇది
ఓకే, ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
అవునండి, అది కూడా 295 రూపాయలు మాత్రమే మేడం.
ఓకే, నైస్. ఓకే, ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ మనకు 295 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
ఇదైతే 1000 పట్టు శారీ లాగా ఉంది.
ఓకే, 1000 రూపీస్ పట్టు శారీలా వస్తుంది ఈ sari. And next beautiful sari, nice.
ఇదిగో చూడండి,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, పట్టు శారీకి ఇలా మనకు రా సిల్క్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
రెయిన్బో కలర్ లాగా ఉంటుంది ఇది వచ్చేసి.
ఓకే, ఇది కూడా సేమ్ కాస్ట్.
అవును, ఇదిగో ఇది చూడండి బ్లౌజ్, ఇది
ఓకే, కంప్లీట్ అంతా కూడా వర్క్ బ్లౌజ్ వచ్చిందండి.
వర్క్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది మేడం.
ఓకే,
ఇది వెనక బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది చాలా బాగుంది.
నైస్. కలర్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగా వచ్చింది.
దాంట్లో 2 కలర్స్ 3 కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇదే ప్యాటర్న్ లో 2-3 కలర్స్ అయితే అవైలబుల్.
ఇది కూడా చూడండి, ఇది చాలా బాగుంది.
ఓకే,
ప్రింటెడ్ వస్తుంది శారీ అంతా, ఇది బ్లౌజ్ వస్తుంది.
పెట్టుబడికి మిక్సింగ్ లో కావాలి అనుకున్నవారు హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇది ఏది కూడా డ్యామేజ్ కాదండి, మిస్ప్రింట్ కాదు, ఫ్రెష్ ఐటము.
Fresh item,
కాకపోతే అక్కడ అన్ని శారీస్ కలిపి ఉన్నాయి కాబట్టి మనకు అంత తక్కువ కాస్ట్కి ఇచ్చాడు.
offer price అన్నమాట.
మనకి అక్కడ ఏ కాస్ట్ అయితే పడుతుందో అదే కాస్ట్కి మనం పెట్టాము.
ఓకే, కాస్ట్ టు కాస్ట్ sale కాబట్టి మీకు ఇంత తక్కువ కాస్ట్ లో వస్తుందండి. సో తక్కువ ఇస్తున్నారు కదా, మిస్ప్రింట్ అయి ఉంటుంది, లేకపోతే ఏదైనా డ్యామేజ్ ఉండి ఉంటుంది అనుకోవద్దు.
అసలు బ్లౌజ్ పీస్ రాదు కదా మేడం మనం పెట్టిన కాస్ట్.
అవును, ఈ కాస్ట్ కి నిజంగా అండి బ్లౌజ్ పీసే రాదు. బట్ ఇక్కడైతే మాత్రం బ్యూటిఫుల్ సారీస్ అనేది డైలీ వేర్ పర్పస్ కైనా అండ్ పెట్టుబడి పర్పస్ కైనా వర్కింగ్ ఉమెన్స్ కి కూడా సూపర్ ఉంటాయండి. సో మరికొన్ని సారీస్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. And next super colour combination లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ సారీ అండి. బ్రాసో బార్డర్ వస్తుంది ఈ శారీకి అయితే. అండ్ మనకు పళ్ళు కూడా ప్రతి శారీకి కూడా హైలైట్ గా ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ తో.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి.
ఓకే, రన్నింగ్ పళ్ళు వస్తుందండి. కాంబినేషన్ చూస్తున్నారు కదా, మంచి green and pink colour combination అయితే వచ్చింది. సేమ్ కాస్ట్ లోనే ఉంటుంది మేడం.
అవునండి, సేమ్ కాస్ట్ అండి.
ఓకే, ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ ఉంటుందండి.
ఇది ఓపెన్ చేసాం మేడం.
ఓకే
ఇవి కొన్ని కొన్ని అంటే ఓపెన్ చేసిన ఉన్నాయి, వేసేస్తున్నాం అండి.
ఓకే
ఇది చూడండి, సాటిన్ బార్డర్ వస్తుంది. అసలు చూడండి, పిస్తా గ్రీన్,
okay, సాటిన్ లైన్స్ తో grey colour and yellow colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ బ్రాసో బోర్డర్ తో వస్తుంది. అండ్ ఇది కూడా ప్రతి డిజైన్ కూడా చాలా బాగుందండి.
ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం అసలు.
ఆల్ మిక్సింగ్ కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇదిగోండి డోలాలో ఇంకొక కలరు, ఇదిగోండి
డోలా అండి. ఓకే, నైస్ పోచంపల్లి డిజైన్
వచ్చేసి అపండ
పట్టు శారీ అండి.
RRR saris madam,
okay, next వచ్చేసరికి త్రిబుల్ ఆర్ శారీస్. అండ్ మరొక beautiful colour. Next beautiful sari self design తో వస్తుంది with small border.
panda sari madam.
Okay, pandas design తో ఉన్నటువంటి శారీ అండి.
అండ్ మరొక సూపర్ సారీ వచ్చేసరికి విత్ పికాక్ డిజైన్ తో పట్టు సారీ అన్నమాట.
ఇందాక బ్లాక్ అండ్ వైట్ పెట్టాం మేడం, ఇప్పుడు పింక్ వైట్.
ఎస్, ఇది పింక్ వైట్
ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది.
సీక్వెన్స్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
ఇదిగోండి శారీ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది మన షాప్లో మనం వీడియో చేసామండి ఫ్యాషన్ హోమ్లోని ఫస్ట్ టైము, మీరు వచ్చిన ఫస్ట్ టైం. ఇది 555 అమ్మాం మేడం. ఇలా లైన్స్ వస్తాయి.
ఓకే, ప్రైస్
ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుందండి.
హోల్సేల్ గా అండి. ఈ రోజు అయితే వీడియోలో చాలా చాలా హోల్సేల్ ప్రైస్ లో తీసుకోవచ్చండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇదిగోండి మేడం,
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే, చాలా క్లియర్ గా.
కనిపిస్తుందా మేడం కవర్లో ఉన్న? ఇదిగోండి
అండ్ మరొక రేర్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేసరికి నైస్.
ఇదిగోండి
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా వన్ బై వన్ చూపిస్తున్నాము. వీడియో అయితే స్కిప్ చేసుకోకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి అయితే మాత్రం వీడియోని షేర్ చేయండి. ఇంకా గుంటూరుకి దగ్గరగా ఉన్న వారు ఎవరైనా ఉన్నట్లయితే చక్కగా షాప్ ని విజిట్ చేయండి,
లిమిటెడ్ స్టాక్ అండి. అవునండి లిమిటెడ్ స్టాకు. మీరు ఫస్ట్ త్వరగా వస్తేనే ఈ స్టాక్ అయితే మాత్రం ఉంటుందండి.
అవైలబుల్ ఉంటుంది.
ఇదిగోండి
ఓకే, ఎందుకంటే ఈ ప్రైస్కి ఎక్కడ మీకు పాసిబుల్ కాదండి, ఎక్కడ కూడా పాసిబుల్ కాదు.
అసలు ఈ కాంబినేషన్ చూడండి, ఆనియన్ పింక్కి పర్పుల్ కలర్ ఎంత బాగుందో శారీ.
చాలా బాగుంది ఈ శారీ. విత్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సిల్వర్ తో వచ్చినటువంటి లైన్స్ అయితే వచ్చాయండి. సో ప్రతి శారీ హైలైట్.
ఇదిగోండి
ఇలా మనకు ప్లెయిన్ శారీకి ఈ బ్లౌజ్ అనేది సూపర్ గా ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం.
బ్లౌజ్ కి మీకు శారీ వచ్చేసినట్లండి. బ్లౌజ్ కొంటే శారీ ఫ్రీ అన్నట్లు అనమాట, అలా ఉంది.
ఇదిగోండి
సో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో పేస్టల్ కలర్స్ తో చాలా బాగా వచ్చాయి శారీస్ అన్ని కూడా, మిస్ చేసుకోవద్దు. ఈ కాస్ట్ అయితే మీకు ఎక్కడా పాసిబుల్ కానే కాదు. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నిజంగా ఈ టైంలో, ఈ సీజన్ టైంలో ఇలా తక్కువ కాస్ట్ అయితే మీకు ఎక్కడా పాసిబుల్ కాదండి. పెట్టుబడికి అయినా లేకపోతే బిజినెస్ చేసుకునే వారికి కూడా సూపర్ శారీస్ అండి. చక్కగా నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉంటే మాత్రం షాప్ ని విజిట్ చేయండి.
లోకల్ కస్టమర్ అవునండి, షాపు విజిట్ చేస్తేనే ఒకదానికోసం వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం 10 తీసుకుంటారండి.
ఎస్, అంత తక్కువలో అయితే ఉంటాయండి.
అవును, అంత అంత తక్కువ కాస్ట్లో ఉన్నాయండి.
కాటన్ శారీస్ కి అయితే ఇంక చెప్పక్కర్లేదు అనమాట. కాటన్ శారీస్ అంటేనే రామకృష్ణ శారీస్, రామకృష్ణ శారీస్ అంటేనే కాటన్ శారీస్ అన్న లెవెల్లో ఉన్నాయండి. వీడియోస్ కూడా మీ ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా చూడొచ్చు. సో ఫాల్స్ దగ్గర నుంచి శారీస్ వరకు తక్కువ కాస్ట్ లో హోల్సేల్ ప్రైస్ లో ఉంటాయి. సో ఇదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.